Welcome to Bharat Vanitha T V. జిల్లాలో నలభై ఎనిమిది కేంద్రాల్లో ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహిస్తున్నామన్న పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు. జిల్లాలో మార్చి ఒకటి నుంచి ఇరవయో తేదీ వరకు నలభై ఎనిమిది కేంద్రాల్లో ఇంటర్మీడియట్ రాత పరీక్షలు నిర్వహించనున్నామని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు వెల్లడించారు. పదిహేడు వేల తొమ్మిది వందల ఐదు మంది ఫస్ట్ ఇయర్ విద్యార్థులు, పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మంది సెకండ్ ఇయర్ విద్యార్థులు కలిపి మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ పరీక్షలు రాయనున్నారన్నారు. వీరితో పాటు మరో రెండు వేల నూట పదిహేడు మంది విద్యార్థులు మార్చి మూడు నుంచి పదిహేను వరకు ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ పరీక్షలు రాయనున్నారన్నారు. తొమ్మిది కేంద్రాల్లో ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ పరీక్షలు నిర్వహిస్తామన్నారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణపై జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద ఒక హెల్త్ అసిస్టెంట్ను అందుబాటులో ఉంచాలని, అత్యవసర పరిస్థితుల్లో వెంటనే ఏ పరీక్షా కేంద్రానికైనా చేరుకునే విధంగా కీలక ప్రాంతాల్లో మెడికల్ వ్యాన్లను సిద్ధంగా ఉంచాలని డిఎంహెచ్ఓను ఆదేశించారు. విద్యార్థులు సమయానికి పరీక్షా కేంద్రాలకు చేరుకునేలా బస్సులు నిర్వహించాలని ఆర్టీసీ ప్రతినిధులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మురళి, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి Neelavathi Devi, D E O Chandrakala, D M H O Ravi, Narasaraopet municipal commissioner Jaswanth Rao తదితరులు పాల్గొన్నారు.
Bharathavanitha T V.